నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని పూర్తిగా మోసం చేస్తూ ఉంది అంటూ కూడా ఉద్యోగ సంఘాల సమాఖ్య అధ్యక్షుడు venkatarami reddy చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి, నిజంగానే ఉద్యోగుల్ని కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ ఉందా, ఏం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎన్నికల్లో ఇచ్చినటువంటి 9 హామీలు అమలు చేయకుండా ఉద్యోగుల్ని నిలువునా మోసం చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఐఆర్ లేదు, అసలు పిఆర్సీ ఊసే లేదు అని చెప్పేసి అని venkatarami reddy మరి నిన్న ఆయన మీడియా సమావేశం పెట్టి ఆయన ప్రభుత్వం మీద విమర్శలు చేయడం ఎలా చూడాలి?
అంటే ఇక్కడ venkatarami reddy అసలు ఎవరు? అతను గతంలో ఒక అంటే జగన్మోహన్ రెడ్డికి దగ్గరుండి ప్రచారం చేసి నిర్వహించి ప్రభుత్వం ఉద్యోగం చేస్తున్నా అనే విషయాన్ని కూడా వదిలేసి అతను మనిషిలాగా కార్యకర్తలాగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకా ఆ పదవిలో కొనసాగటమే నాకు ఇంకా విచిత్రంగా ఉంది ఇప్పటి వరకు కూడా. మరి అది ఎందుకు మిగిలిన వాళ్ళు సంఘ సభ్యులు కూడా ఆలోచించట్లేదో నాకు అయితే అర్థం కావట్లేదు. ఇప్పుడు మొన్నే ఆ సంఘానికి సంబంధించిన వేరే వాళ్ళు దీని గురించి అడిగినప్పుడు గతంలో మాకున్న బకాయిలు 7,000 కోట్ల రూపాయల దాకా ఇప్పుడు తీర్చుకుంటూ వస్తున్నారు వీళ్ళు, నిదానంగా మిగిలినవి కూడా మాకు వస్తాయి, మాకు 1వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు జీతభత్యాలు పడుతూనే ఉన్నాయి, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మేము చూస్తున్నాం కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తారు, మాకైతే బాగానే ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పిన వాళ్ళు స్పష్టంగా మాట్లాడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడటానికి ఇతను ముందుకు వచ్చాడు అంటే అది జగన్ రెడ్డి నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇతను మాట్లాడుతున్నాడని భావించాలి తప్ప ఉద్యోగస్తుల గురించి అయితే మాత్రం నిస్సందేహంగా దాని గురించి మనం చర్చించాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితిలో కూడా లేదు. ఎందుకంటే నిజంగా ఉద్యోగస్తులే కనుకైతే వాళ్ళందరూ సంఘం తరపున వచ్చేసి మాకు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోతున్నారు కాబట్టి పలానా రోజు నుంచి మేము నిరసన తెలపడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పని ముందుగా చెబుతారు. వాళ్ళకి ఏ కోరికలు అయితే ఉన్నాయో ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏ విధమైన హామీలు ఇచ్చారో అవన్నీ కూడా పొందుపరిచి తీసుకొని వచ్చేసి మీరు ఈ హామీలు ఇస్తే నమ్మి మీకు ఓట్లేసాం కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పక్కన పడేశారు, మాకు దీనికి మీ దగ్గర ఉన్న జవాబు ఏంటని చెప్పని వాళ్ళు అడుగుతారు.
ముందు ప్రభుత్వాన్ని సంప్రదిస్తారు.
నిస్సందేహంగా సంప్రదిస్తారు. సంప్రదించిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చూసిన తర్వాత అది ఆమోదయోగ్యం కానప్పుడు వాళ్ళు నిరసన కార్యక్రమంకి వెళ్తారు. అంతే కదా ఇప్పటివరకు జరుగుతుంది. మరి దాన్నన్ని వదిలేసి ఇతను ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉంటే నాకు అదే ఇప్పటికీ ఆశ్చర్యం. అతని మీద చాలా అభియోగాలు ఉన్నాయి, అలాగే ప్రచారం కూడా చేశాడు.
ఎన్నికల సమయంలో చేసి
మరి అవన్నీ ఉన్న తర్వాత కూడా అతను ఎలా కొనసాగుతున్నాడు ఆ ఉద్యోగంలో? ఎందుకు ప్రభుత్వం దీని గురించి ఆలోచించట్లేదు?
ఇలాంటి వాళ్ళ వల్లే కదా. ఇప్పుడు మామూలుగా మనకి పంట చేలల్లో కలుపు మొక్కలు ఉంటాయి. పంట ఏపుగా పెరగడానికి అడ్డపడతా ఉంటాయి. కలుపుని ఎప్పుడప్పుడు తీసేయకపోతే ఆ కలుపును తీసేస్తే పంట ఏపుగా పెరిగిద్ది, ఫలాలు అందుతాయి. లేదంటే పంట కంటే పెద్దగా కలుపు మొక్కలు ఉంటే పంట ఏపుగా రాదు, దిగుబడి కూడా రాదు. అందుకనే రైతు ఏం చేస్తాడంటే ప్రారంభం నుంచి కలుపు మొక్కల్ని గతంలో ఏం చేసేవాళ్ళు అంటే మడుసులను పెట్టి ఎక్కడికక్కడ తీసిపిస్తూ ఉండేవాళ్ళు. తుంగ అలాంటిది ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండేది, మిగిలినన్నీ తీసేస్తూ ఉండేవాళ్ళు. ఏపుగా పైరు పెరిగేది, వరినారు లేకపోతే మిగిలిన ఏ పంటలైనా సరే పెరిగేయి. దానివల్ల లాభం అనేది రైతులు చూసేవాళ్ళు, నష్టాన్ని తగ్గించుకునేవాళ్ళు ఒకవేళ ఏదన్నా ఉండా కూడా. కానీ ఇక్కడ కూడా ప్రభుత్వం కూడా ఇలాంటి కలుపు మొక్కల్ని ఏరేయాలి నిస్సందేహంగా. ఏరేయడం అంటే వాళ్ళని తప్పించాలి, ఆ బాధ్యతలను తప్పించాలి, వాళ్ళకి శిక్షలు కూడా వేస్తే అప్పుడు వేరే వాళ్ళు ఈ విధంగా మాట్లాడకుండా, ఒక ప్రభుత్వానికి వంతపాడకుండా, వంతపాడితే ఏం జరిగిద్దో అనుభవపూర్వకంగా కనుక వాళ్ళకి అర్థమైతే మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడతారు. నిజంగానే ఇప్పుడు ఉద్యోగస్తులు చూసుకుంటూ ఉంటే ప్రభుత్వం ఒక తీర్మానాలు చేస్తుంది, ప్రభుత్వం అయితే ఒక తీర్మానం చేస్తుంది, లేదంటే వాళ్ళు మంత్రివర్గం కలిసి ఒక తీర్మానం చేసుకుంటారు, ఆమోదం పొందుతాయి ఆ తీర్మానాలు. దాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అప్పచెబుతారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆ విభాగాల వాళ్ళకి అప్పచెబుతారు. వాళ్ళు ప్రజల దగ్గరికి చేరవేయాల్సిన బాధ్యత వాళ్ళది. దీన్ని ఎక్కడికక్కడ పర్యవేక్షించాల్సింది ఆ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, వాళ్లే కదా. అంటే ప్రభుత్వం చెప్పటం మాత్రమే చేస్తుంది, కానీ ప్రజలకి చేరవేసే దాంట్లో ఉద్యోగస్తులదే ప్రధాన భూమిక.
అవును,
ఉద్యోగస్తులకు సంబంధించి వాళ్లే చేయాలి, వాళ్ళు చేస్తేనే న్యాయం అయితే జరిగిద్ది. ప్రధాన భూమిక అనేది వాళ్ళదే. మరి అలాంటి భూమికలో ఉన్న వాళ్ళు సాధక బాధలు వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు వీళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకొని ముందుకెళ్ళే విధంగా ఉండాలి. మరి ఎందుకు ఇంతమంది అధికారుల మీద ఈరోజు ఈ చెడ్డ పేరు వస్తూ ఉంది? గతంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఆ ప్రభుత్వానికి సహకరించినందువల్లే ఈరోజు వాళ్ళు దోసుకోవడానికి వీళ్ళు సహకరించారు కదా. వాళ్ళు భయపెట్టారా, ప్రలోభ పెట్టారా, ఏం చేశారు, కానుకలు ఇచ్చారనేది తర్వాత విషయం. మరి వీళ్ళే కదా సంతకాలు పెట్టింది, వీళ్ళే అవకాశాలు ఇచ్చింది, వీళ్ళే చూచున్నట్టు వదిలేసింది వీళ్ళే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నష్టపోవడానికి కారకులు కూడా వీళ్ళే కాబట్టి నిస్సందేహంగా కూడా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని, ఇలాంటి వాళ్ళ వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో చూసుకొని, ఉద్యోగస్తులు ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా సానుకూలంగా కొన్ని విషయాల్లో స్పందిస్తారని అయితే నేను కూడా భావిస్తున్నా.
అంటే గడిచిన 5 ఏళ్ళు మనం చూసుకున్నట్లయితే ఇదే ఉద్యోగుల తాలూకు వాళ్ళు దాచుకున్నటువంటి పిఎఫ్ డబ్బులు అలాంటివి కూడా జగన్మోహన్ రెడ్డి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు మరి వాటిని విత్డ్రా చేసుకోవడం వల్ల కోవిడ్ టైంలో మనం చూసాం, ఉద్యోగుల తాలూకు ఇంట్లో ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు చేద్దామంటే వాళ్ళకి లోన్లు కూడా పుట్టని పరిస్థితి.
అవును,
ఆ రోజున మాట్లాడని venkatarami reddy ఈ రోజున వచ్చి మాట్లాడడం ఎలా చూడాలి?
అందుకే నేను అంటుంది అతను ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా మనం చూడకూడదు, అతను వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగానే మనం భావించాలి.
ఆ విధంగానే చేశాడు. మీరు అన్నట్టు వాళ్ళకు డబ్బులు వెనక్కి తీసుకున్నారు, వాళ్ళకి రావాల్సిన రానికుండా చేశారు. ఇప్పటి వరకు కూడా ట్రీట్మెంట్ కావచ్చు, మిగిలిన విషయాల్లో కావచ్చు, కోతలు ఎట్లా విధించారో స్పష్టంగా మనం చూస్తూనే ఉన్నాం.
Reverse PRC.
ఆ రోజు ఎవరు మాట్లాడాల నిజంగానే. ఒకళ్ళిద్దరు ఉద్యోగ సంఘాలు మాట్లాడినా వీళ్ళే నొచ్చలు కొట్టేసి అవి సర్దుకునేటట్టు చేసేసి ప్రభుత్వానికి అనుకూలంగా వీళ్ళు పనులు చేశారు, ప్రభుత్వానికి అనుకూలంగా పనులు చేశారు. అదే దౌర్భాగ్యం అంటున్నాను నేను. ఏ ఉద్యోగస్తుడైనా ప్రభుత్వానికి అనుకూలంగా కాదు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ప్రజలకి న్యాయం చేసే విధంగా వీళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళాలి. పథకాలు కావచ్చు, పనులు కావచ్చు, అవన్నీ కూడా అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత, అందరికీ అందినయా లేదా చూడాల్సిన బాధ్యత ఈ అధికారుల భుజస్కంధాల మీదే ఉంటుంది. వాళ్ళే కదా చేరవేసేది. ఇప్పుడు సరాసరి వాళ్ళ ఖాతాలో పడేవి వేరు, మిగిలిన కార్యక్రమాలన్నీ వాళ్ళ ద్వారానే కదా రావాల్సింది. మరి అలాంటి అనుసంధానమైన వాళ్ళు ఈరోజు ఈ విధంగా మారిపోతే, వాళ్ళల్లో రకరకాల మనుషులు బయటకు వస్తూ ఉంటే సమాజం ఎలా ముందుకెళ్ళిద్ది, ప్రభుత్వం ఏ విధంగా ముందుకు నడుపుకుంటూ వెళ్తారు, ప్రజలకు న్యాయం ఎప్పుడు జరిగిద్ది? ఏదో కొంతమంది అధికారులు తప్పులు చేస్తే ఎంతమంది ఉద్యోగులు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. దాన్ని మొగ్గలోనే ఉంచే తుంచేసే కార్యక్రమం ఉద్యోగస్తులు చేయాలి, ప్రభుత్వ పెద్దలు కూడా చేయాలి. ఇక్కడ ఉద్యోగస్తులు తప్పులు పడదామా, ప్రభుత్వ పెద్దలు తప్పులు పడదామంటే ఇద్దరూ కనపడుతున్నారు. గమనించుకోవాల్సిన అంశం. ఒకళ్ళని వదిలిపెట్టి ఒకళ్ళని మనం తప్పుపట్టే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఇద్దరి తప్పులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. కానీ అంతిమంగా బలి అవుతుంది ఎవరు? ప్రజలు. అధిక ధరలు వస్తుంది, ఇక్కడ దోపిడీ వల్ల అధిక ధరలు వస్తుంది, అందట్లో అందుబాటులో రాకుండా చేస్తున్నారు. రూపాయికి దొరకాల్సిన వచ్చి 3 రూపాయలు దొరుకుతూ ఉంది. నష్టపోయేది నిండా శ్రమించే శ్రామికుడే, రోజు శ్రమించే శ్రామికుడే. ఈరోజు సరిగ్గా తినలేకపోతున్నాడు, ప్రశాంతంగా బతకలేకపోతున్నాడు. ఇట్లాంటి చేసినందువల్లే కదా ఈ ఇబ్బందులు అవుతుంది. మధ్యతరగతి వాళ్ళు, నిజంగా మధ్యతరగతి వాళ్ళ జీవితాలు ఛిద్రమైపోతానే ఉన్నాయి కదా. ఇవన్నీ ఆలోచించుకుంటే ఎక్కడ తప్పులు జరుగుతుందో ఒకసారి కనుక పరిశీలించుకొని ఇలాంటి ఉద్యోగస్తులు ఎక్కడెక్కడ ముక్కుతాడు వేసేసి వాళ్ళని, అంటే వాళ్ళ ఇష్టారాజ్యంగా గతంలో చేశారు కాబట్టి వాటి మీద విచారణ జరిపి వాస్తవాలు ప్రజల ముందు పెట్టి, ప్రభుత్వం ముందు పెట్టి వాళ్ళకు తగు శిక్షలు వేస్తే తప్ప ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.